హాయ్, హలో, నమస్కారం అండి. All of you, how are you అండి? I am good. I am Renuka. ఈరోజు వ్యూవర్స్ యొక్క పర్సన్ వారి ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి అనే దానిపైన రీడింగు చెప్పబోతున్నాను. రీడింగు యాక్యురేట్గా రావాలని కోరుకుంటున్నానండి. ముందుగా ఆ శివయ్య యొక్క దీవెనలు మీ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం నమ శివాయ. Thank you universe. Universe యొక్క బ్లెస్సింగ్ కూడా ఉండాలండి. పాజిటివ్గా థింకింగ్ అనేది ఉండాలి. పాజిటివ్ థింకింగ్ ఉంటే నెగిటివ్గా ఉన్న సిచ్యువేషన్స్ కూడా పాజిటివ్గా మారడం అనేది జరుగుతుంది. మనం ఏదైతే మేనిఫెస్ట్ చేస్తామో అదే మన లైఫ్లో అయితే జరగడం అనేది జరుగుతుందండి. ఈ రీడింగు మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మీకు రెజనేట్ కాకపోతే జనరల్ రీడింగ్ లాగా స్వీకరించండి. ఇది మేల్ అయితే ఫిమేల్గా, ఫి ఫిమేల్ అయితే మేల్గా తీసుకోండి. నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరికీ యూనివర్స్ యొక్క బ్లెస్సింగ్స్ ఉండాలని కోరుకుంటున్నాను. Thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. ఓం నమ శివాయ. రీడింగ్ అయితే మొదలు పెడదామండి. కార్డ్స్ అయితే నేను ఇలా అంటున్నాను. వీటిలో నుంచి ఒక ఫైవ్ కార్డ్స్ అయితే ముందుగా తీసుకుందామండి. ఆ కార్డ్స్ని బట్టి మనము రీడింగ్ అనేది చెప్పుకుందాము. ఒక card, first first card, second card, third card, fourth card, fifth card. ఫైనల్గా వీటికి క్లారిఫికేషన్ కార్డ్స్ అనేటివి తీసి కూడా చెప్పుకుందామండి. ముందుగా అయితే ఈ కార్డ్స్ గురించి చెప్పుకుందాము. ఇందులో ఫస్ట్ కింగ్ ఆఫ్ వాండ్స్ వచ్చిందండి. King of wands, page of pentacle card, nine of cups, late night thoughts, ten of swords, six of pentacles.
కార్డ్స్ అయితే వచ్చాయండి. మీ పర్సన్ అయితే ఫాస్ట్లో ఒక కింగ్ లాగా ప్రవర్తించేవారండి. తను తను నో కాంటాక్ట్ సిచ్యువేషన్లోకి వెళ్ళకముందు మీ పర్సన్ అయితే తను ఒక ఎంపరర్ లాగా ఉండేవారండి. మీకు ఎలాంటి ఎమోషన్స్ కానీ, మీకు ఎలాంటి ఈ లవ్ అనేది మీ పైన ఎఫర్ట్స్ అనేది మీ పర్సన్ అయితే పెట్టలేదు. తను తన కెరీరు, తన లాభము అయితే చూసుకొని థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి అయితే వెళ్ళారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళిన తర్వాత మీ పర్సన్ అయితే ఇలా భారాన్ని మోయలేకపోతూ ఉన్నారండి. అక్కడ తనకి నిద్ర అనేది కరువైంది. ఇలా ఎన్నో నిద్రలేని రాత్రులు అయితే మీ పర్సను గడుపుతూ ఉన్నాడు. ఈ తనకి ఇప్పుడు థర్డ్ పార్టీ కూడా మీ పర్సన్కి కప్ అయితే కప్ ఆఫర్ చేస్తుంది. కానీ మీ పర్సన్ అయితే థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్ళాలంటే మీ పర్సన్కే అది తను చేసిన నమ్మక ద్రోహానికి మీ పర్సన్కి అయితే తనకు భయం అనేది కలుగుతుందండి. తను మిమ్మల్ని కాదనుకొని థర్డ్ పార్టీని అయితే చూజ్ చేసుకోవడం అయితే జరిగిందండి. అక్కడ తను ఎంతో భారమైన సిచ్యువేషన్లను ఫేస్ చేయడము, ఎన్నో నిద్రలేని రాత్రులను గడపడం అయితే మీ పర్సన్ అయితే అలాంటి సిచ్యువేషన్స్ అయితే ఎదుర్కోవడం మీ పర్సన్ అయితే మీ పర్సన్కి అయితే జరిగిందండి. అలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేయడం వల్ల తనకి మళ్ళా అది తిరిగి థర్డ్ పార్టీ అనేవారు కప్ ఆఫర్ పట్టుకొని మీ పర్సన్కి లవ్ ఆఫర్ చేసినా కానీ మీ పర్సన్ అయితే తీసుకోవడం లేదండి. తనకి థర్డ్ పర్సన్ని చూస్తేనే భయమేస్తుందండి. తను ఈ సిచ్యువేషన్ నుంచి వెళ్ళి రిలీజ్ కావాలని కోరుకుంటున్నారు. తను మీ దగ్గరికి రావడానికి ఆలోచిస్తున్నారు. ఎలా రావాలని అయితే ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారండి. తను మీ లైఫ్లోకి తనకి తిరిగి వచ్చే ఉద్దేశం ఉందండి. తన లోపల పాజిటివ్ ఫీలింగ్స్ అనేటివి కలుగుతూ ఉన్నాయి. ఈ negative situations, third party situations అయితే మీ పర్సన్ అయితే రిమూవ్ చేయాలని అయితే అనుకుంటున్నారండి. తను ఈ సిచ్యువేషన్స్ అన్నీ క్లోజ్ చేసేసి థర్డ్ పార్టీ యొక్క ఇన్ఫ్లుయెన్స్ అనేది మీ పైన పడకుండా మీ పర్సన్ అయితే మీ లైఫ్లోకి రావడం అయితే జరుగుతుందండి. థర్డ్ పార్టీని టోటల్గా రిమూవ్ చేసేసి మీ పర్సన్ తిరిగి మీ లైఫ్లోకి ఎంట్రీ అవుతారంట. మీకు లవ్ ఆఫరు చేస్తున్నారు మీ పర్సను. తను తిరిగి మీ లైఫ్లోకి అయితే రాబోతున్నారండి. క్లారిఫికేషన్ కార్డ్స్ అయితే ఒక టూ కార్డ్స్ తీసుకుందామండి. ఏస్ ఆఫ్ కప్స్ వచ్చిందండి.
కింగ్ ఆఫ్ సోర్స్ వచ్చింది. తను తన థర్డ్ పార్టీ సిచ్యువేషన్ మొత్తం క్లోజ్ చేసేసుకొని ఇలా కింగ్ లాగా గుర్రం పైన మీ దగ్గరికి మీ పర్సన్ అయితే వచ్చేస్తారు. ఇలా ఏస్ ఆఫ్ కప్స్ పట్టుకొని ఒక కింగ్ లాగా వచ్చేసి మిమ్మల్ని అయితే ఒక ఎంప్రెస్ లాగా మీ పర్సన్ అయితే చూడడం అనేది జరుగుతుంది. తను మీ పైన ఎలాంటి ఎఫర్ట్స్ అనేది పెట్టలేదు. థర్డ్ పార్టీ పైన మీ పర్సన్ అయితే చాలా ఎఫర్ట్స్ అనేది పెట్టడం జరిగింది. అందువల్ల తను మీకు ఎలాంటి ఇంపార్టెన్స్ కానీ, తను అసలు మిమ్మ మీరు తన దగ్గర లవ్ అనేది బెగ్గింగ్ చేసుకున్నా కానీ మీ పర్సన్ అయితే మీకు ఎలాంటి లవ్ కానీ ఎమోషన్స్ కానీ ఇవ్వలేదండి. తను మీకు చేసిన అన్యాయానికి మీ పర్సన్ అయితే ఇప్పుడు రిగ్రెట్గా ఫీల్ అవుతున్నాడు. తను ఇలా కప్స్ పట్టుకొని మీ లైఫ్లోకి అయితే మీ పర్సన్ రాబోతున్నారండి. త్వరలో మీతో రీయూనియన్ కావాలని, ప్యాచప్ కావాలని మీ పర్సన్ అయితే పాజిటివ్ ఫీలింగ్స్ తోటి ఏ మీ లైఫ్లోకి తిరిగి రాబోతున్నారండి. మీరు యూనివర్స్కి అయితే thank you చెప్పుకోండి. Thank you universe, thank you, gratitude. త్వరలో మీ పర్సన్ అయితే మీ లైఫ్లోకి తిరిగి ఎంట్రీ కాబోతున్నారండి. తను మీకు లవ్ ఆఫర్ చేస్తున్నాడు. తను పాస్ట్లో ఫేస్ చేసిన సిచ్యువేషన్స్ కానీ అలాంటివి మళ్ళీ ఫ్యూచర్లో రాకుండా ఉండాలని అయితే మీ పర్సన్ అయితే అంటున్నారు. తను అలాంటి సిచ్యువేషన్స్, బ్యాడ్ సిచ్యువేషన్స్ ఏవి కూడా మళ్ళీ రిపీట్ కావద్దని అయితే మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారండి. తనకు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో కలిగిన బాధ, పెయిన్ అనేది కూడా మీకు ఎలాంటివి కూడా మీకు చెప్పకూడదని అయితే మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. తనైతే మీ లైఫ్లోకి తిరిగి రాబోతున్నారండి. యూనివర్స్కి thank you చెప్పండి. Thank you universe, thank you, gratitude. ఓం నమ శివాయ. ఈ రీడింగు మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ రీడింగు మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా స్వీకరించండి. రెజనేట్ కాకుంటే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. మీకు ఒకవేళ పర్సనల్ రీడింగ్ కావాలంటే కూడా నేను అది చెప్తానండి. దీంట్లో ఫోన్ నెంబర్ అనేది పెట్టేస్తాను. మీ మీలో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలన్నా కూడా చెప్పడం అనేది జరుగుతుంది. ఛార్జెస్లో లోనే తీసుకుంటానండి. నేను అందులో పెట్టేస్తాను, డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, చూడండి.